Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. మెదక్ జిల్లా తూప్రాన్ మున్సిపాలిటీ పరిధిలో ఫేమస్ బేకరీలో నాణ్యత లేని ఎక్స్పైరియన్ డేట్ అయిపోయిన వాటిని వినియోగిస్తున్నారన్న సమాచారంతో తూప్రాన్ మున్సిపల్ కమిషనర్ ఖాజా మైనుద్దీన్ ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. ఈ తనిఖీల్లో పలు రకాల ఐటమ్స్ డేట్ ఎక్స్పైర్ అయిపోయిన వాటిని వినియోగించడంతో మేము వాటిని స్వాధీనం చేసుకున్నామన్నారు. ఈ ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారన్న మీడియా సమాచారం మేరకు మున్సిపల్ కమిషనర్ ఇప్పటి మట్టుకు ఎక్స్పైర్ డేట్ అయిన వాటిని వినియోగిస్తున్న మేరకు ఫేమస్ బేకరీకి పదివేల జరిమానా విధిస్తున్నామని మీడియాకు తెలిపారు. ఈ విషయమై తూప్రాన్ పట్టణ బీజేపీ కిసాన్ మోర్చా అధ్యక్షుడు మల్లేష్ యాదవ్, కాంగ్రెస్ బూత్ కమిటీ అధ్యక్షుడు వేణుగోపాల్ కమిషనర్ను నిలదీశారు. మా యొక్క ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని వాపోయారు. నాణ్యత లేని వస్తువులతో అంతా కల్తీమయంగా హోటళ్లు, బేకరీలు తయారయ్యాయన్నారు. మీరేం చేస్తున్నారని కమిషనర్ను నిలదీశారు. ప్రజల పక్షాన ఉండి ప్రజలకు హాని కలిగించే వస్తువులను వినియోగిస్తున్న వారిపై, హోటళ్లు, బేకరీలపై కఠిన చర్యలు తీసుకోవాలని మున్సిపల్ కమిషనర్కు తెలిపారు. మీరు రావడం, మామూలుగా తనిఖీలు నిర్వహించడం తూతూ మంత్రంగా చేస్తున్నారని, ఒకరిపై చేసిన కేసు మరొకరికి భయం పట్టించే విధంగా ఉండాలని వారన్నారు.
కమిషనర్, నా డ్యూటీ ఉద్యోగులు, మన శానిటరీ ఇన్స్పెక్టర్ గారు, మన ఎన్విరాన్మెంట్ ఇంజనీర్, మన వర్క్ ఇన్స్పెక్టర్ గారు, ఇలా మార్నింగ్ మేము రొటీన్ రౌండ్స్గా మేము ఫుడ్ ఇన్స్పెక్షన్ చేయడానికి మేము బయలుదేరినాం. ఈ బస్ స్టాండ్ దగ్గర ఉన్న కొ- కొన్ని షాప్స్ నీట్నెస్ మెయింటైన్ చేస్తలేనని మనకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంది. తర్వాత మేము కూడా ఎన్నోసార్లు కూడా వీళ్ళకి లాస్ట్ టైం కూడా హెచ్చరించాం, ప్లాస్టిక్ వాడొద్దని కూడా వాళ్ళకి చెప్పినాం. తర్వాత ఇవాళ పొద్దుగాల మేము ఆకస్మిక తనిఖీ చేస్తే ఎక్స్పైర్ అయిన ఫుడ్ మెటీరియల్, ఈ కెమికల్స్, ఇది ఆ, ఈ సమ్ లిక్విడ్, ఎక్స్పైర్ అయిన లిక్విడ్ కేక్ చేసే దాంట్లో వాడితే అప్పుడు వా- వాడుతున్నప్పుడు మేము డైరెక్ట్ పట్టుకున్నాం.
పట్టుకోండి.
పట్టుకుని ఇప్పుడు వాళ్ళకి మనం యాక్షన్ ఫైన్ ఇంపోజ్ చేసి నెక్స్ట్ దీనిపైన యాక్షన్ తీసుకోవడానికి మేము హయ్యర్ అథారిటీస్కి ఇన్ఫార్మ్ చేస్తాం.
ఇప్పుడు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు సార్ ఈ బేకరీ పైన?
ఇప్పుడు ఫైన్ వేస్తాం. ప్రజెంట్లీ
ఎంత ఎంత
కా ఎంత వేస్తారు
ఫైన్ వేసి ఇవి అన్ని మెటీరియల్ సీజ్ చేస్తాం.
ఫైన్? ఎంత వేస్తున్నారు
ఫైన్ మేము five thousand to ten thousand వేస్తాం.
ఇప్పుడు? ఫైన్ వేసుకుంటూ పోతున్నారు. ఇది మొత్తం ప్రజల ఆరోగ్యాలతో చెలగాట మాడినట్టే కదా సార్. ఇప్పుడు యాజమాన్యం
ఫైన్ వేసిన తర్వాత దీనికి ఫుడ్ ఇన్స్పెక్టర్ గారికి హయ్యర్ అథారిటీ పనిష్మెంట్ ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు వచ్చి దీనికి అన్ని తనిఖీ చేసి మళ్ళీ దీనికి దీనిపైన యాక్షన్ తీసుకుంటారు.
ఏదైనా పనిష్మెంట్ అనేది ఉండాలి కదా. సీజ్ అన్న రెఫర్ చేస్తారా ఫుడ్ ఇన్స్పెక్టర్?
ప్రిఫర్ చేస్తాం.
సార్, సీజ్ చేయడం అటువంటిది ఏముండదా?
సీజ్ మనం ఫుడ్ ఇన్స్పెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ తీసుకొని సీజ్ చేస్తాం.
ఇప్పుడు మొన్న మండీలు అయినప్పుడు ఇరవై వేల రూపాయలు ఫైన్ వేసిర్రు.
ఆ మందికి ఏమైందంటే అక్కడ వాళ్ళు హాస్పిటలైజ్ అయిండ్రు. హాస్పిటలైజ్ అయితే అది ప్రూవ్ అయింది. తర్వాత దానికి చూసిన తర్వాత రిపోర్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ తిన్నారని తెలిసిన తర్వాత వచ్చి ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు అన్ని వస్తువులన్నీ ఇన్స్పెక్షన్ చేసి సీజ్ చేయడం జరిగింది.
మళ్ళీ మళ్ళీ ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ మీరు వేస్తుండగానే మీరు పట్టుకున్నారు రెడ్ హ్యాండ్గా.
తర్వాత
కఠిన చర్యలు తీసుకోవాలని, మళ్ళీ ఇంకొకరు కూడా మళ్ళీ ఇలాంటి పనులు చేయకుండా ఉండడానికి.
తీసుకుంటాం డెఫినెట్లీ. కఠిన చర్య డెఫినెట్లీ ప్రజల సహకారంతో కఠినమైన చర్యలు తీసుకుంటాం. దీనికి హైయర్ అథారిటీస్ కూడా ఇన్ఫార్మ్ చేస్తాం.
ప్రజల సహకారం ఎప్పటికి ఉంటుంది సార్? ప్రజలైతే లోపలికెళ్ళి చూడలేరు కదా.
ప్రజలు మాకు దయచేసి రిక్వెస్ట్ ఏంటంటే మాకు ఇన్ఫార్మ్ చేయాలి.
అధికారులు ముంగట ఉంటే ప్రజలు తెలిసిపోతారు సార్.
అధికారులకి ఇన్ఫార్మ్ చేస్తే మేము మా పని మేము చేస్తాం.
ఇది ఎట్లా మన
ఇప్పుడు తూప్రాన్ పట్టణంలో ఇది ఒకటేనా సార్?
తూప్రాన్ పట్టణంలో గత మూడు గత కొన్ని రోజుల నుంచి మేము రెగ్యులర్గా స్ట్రైక్ చేస్తున్నాం.
ఇంకేమన్నా?
సాయంత్రం పూట, మధ్యాహ్నం పూట, మార్నింగ్ పూట కూడా మనం ఇండిఫినెట్ అనే ఆకస్మిక తనిఖీలు చేస్తున్నాం.
ఇప్పుడు ఏమైనా కంప్లైంట్స్ వచ్చినాయా దీని మీద?
ఇంకా ఇది కంటిన్యూ కంటిన్యూ కూడా అవుతాయి రెగ్యులర్గా.
అది ఇది చెప్పు, ఇది కంప్లైంట్ వచ్చిందా ఎట్లా?
కంప్లైంట్ అని రెగ్యులర్ కాదు, ఇక బస్ స్టాండ్ దగ్గర కొంచెం ఆ క్లీన్నెస్ లేదని మేము అబ్జర్వ్ చేసినాం. మనకు వరకు ఇన్ఫర్మేషన్ ఉంది, దాని ప్రకారం మేము యాక్షన్ తీసుకున్నాం, రేట్స్ చేస్తున్నాం. ఇది కాకుండా ఇది రేట్స్ కంటిన్యూ చేస్తాం మేము, హైయర్ అథారిటీస్ కూడా ఇన్ఫార్మ్ చేస్తాం.
ఉన్నారు ఉన్నారు. సార్, మండీలో ఇరవై వేలు ఫైన్ వేసారు కదా, ఇప్పుడు హల్దీలో ఫైవ్ థౌసండ్ ఎందుకు వేసారు?
హల్దీలో మందిలో ఏమైందంటే అక్కడ ఫుడ్ పాయిజన్ కేసు బుక్ అయింది. హల్దీలో ఏమంటే నీట్నెస్ సరిగా లేదని ఫైన్ చేసాం. ఏ పురుగులు అనేది ప్రూవ్ కాలే, అది ప్రూవ్ అయితే ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు యాక్షన్ తీసుకుంటారు.
పురుగులు వచ్చినాయంట కదా దాంట్లో. వాళ్ళు ఒప్పుకుంటున్నారు పురుగులు వచ్చినాయి, కానీ మీదికెళ్ళి పడ్డ పురుగు మీదికెళ్ళి పడ్డ పురుగులు అంటున్నారు, కానీ బాయిల్ అయిన పురుగులు వచ్చినాయని కస్టమర్.
వాళ్ళు అలాంటి మాకే అది మేము పోయినప్పుడు అట్లా వాళ్ళు ఏం ఒప్పుకోలేదు. తిరిగి డెఫినెట్లీ మేము యాక్షన్ తీసుకుంటాం.
అన్నిటికీ తూప్రాన్లో కూడా అన్ని కంట్రోల్ చేయాలి. ఎప్పుడున్నా నిజం మంచి చేయాలని
ప్రజల సహ హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం.
మేము హండ్రెడ్ పర్సెంట్ సహకరిస్తాం సార్.
మాకు ఇలాంటి మాకు ఒక సామాన్యుడు మనిషి పొద్దుగల ఫోన్ చేసి చెప్పిండు, పది నిమిషాల్లో మేము మా విధులంతా ఇన్స్పెక్ట్ డైరెక్ట్ ఇక్కడ వచ్చి సామాన్య ప్రజల్లాగా నిలబడి ఏముంది బాబు అని డైరెక్ట్ లోపల వెళ్ళినాం.
మీ దగ్గర
వాళ్ళకి అర్థం కాకుండానే అన్ని తీసి ముందలు పెట్టినాం. అట్లా
అదే సార్, ఇదే అడుగుని తూప్రాన్ కంట్రోల్లో కానీ ఇంకెక్కడైనా కానీ అధికారులు చాలా పనిచేస్తే రేపు ప్రజల ప్రజలకు సేవ చేసిన వాళ్ళు అవుతారు, ప్రజలకు మేలు చేసిన వాళ్ళు అవుతారు, ప్రజల పక్షాన ఉన్న వాళ్ళు అవుతారు.
నీ ముఖం అలా వస్తుంది.
ఎంత వేసారు sir?
Ten thousand
Ten thousand.
నిలబడి డైరెక్ట్ లోపల వెళ్ళి చెక్ చేసినాం. ఏముంది బాబు ఇట్లా బ్యాగ్ గీగ్రీ అని చెప్తే చెక్ చేసి అన్ని తీసిన తర్వాత మేము కమిషనర్ బాబు మున్సిపల్ ఆఫీస్ దగ్గర వచ్చిన అప్పుడు చెప్పినాం. అప్పుడు మాకు ప్రెజర్ అయిపోతారు, కానీ మేము ప్రెజర్ అని కాదు, ప్రెజర్ మన నడవదు.
కరోనాల ఎంబడ ఎంబడ కార్లు అమ్మిన యూరియా పెట్టి అమ్మలేను.
వేదాంత్
ఏమయ్యా ఇట్లా చేస్తే?
నువ్వు నిలబడతాం.
అన్ని హోటళ్ళలో చెక్ చేయాలి. కమిషనర్ గారికి ఇంత మాత్రం విజ్ఞప్తి చేస్తున్నాం. అన్నిటికీ తూప్రాన్లో కూడా అన్ని కంట్రోల్ చేయాలి. ఎప్పుడున్నా నిజం మంచి చేయాలని
హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం.
మేము హండ్రెడ్ పర్సెంట్ సహకరిస్తాం సార్.
మాకు ఇలాంటి.
మీ దగ్గర.
మాకు ఒక సామాన్యుడు మనిషి పొద్దుగల ఫోన్ చేసి చెప్పిండు. పది నిమిషాల్లో మేము మా విధులంతా ఇడిచిపెట్టి డైరెక్ట్ ఇక్కడ వచ్చి సామాన్య ప్రజల్లాగా నిలబడి ఏముంది బాబు అని డైరెక్ట్ లోపల వెళ్ళినాం. వాళ్ళకి అర్థం కాకుండానే అన్ని తీసి ముందలు పెట్టినాం.
అదే సార్, ఇదే పట్టుకొని తూప్రాన్ కంట్రోల్లో కానీ ఇంకెక్కడైనా కానీ అధికారులు చాలా పనిచేస్తే రేపు ప్రజల ప్రజలకు సేవ చేసిన వాళ్ళు అవుతారు, ప్రజలకు మేలు చేసిన వాళ్ళు అవుతారు, ప్రజల పక్షాన ఉన్న వాళ్ళు అవుతారు. మటన్లు పెడతారు.
మనం ఫోటో తీసుకోగానే మనం చెప్పొద్దు మనుషులు.
ఆ, కాదు సార్, ఇప్పుడు ఏం చర్యలు తీసుకుంటున్నారు? దీని మీద ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? ఏంది ఇది ప్రజలకు?
నేను చెప్తా, నేను నోట్ ఇస్తా, నోట్ ఇస్తా. ఆ, వయసు వద్దు. అరే, చాలు. నాకు పంపి ఎట్లా చెప్పు నేను.
మంచి పక్క చెప్పు. అచ్చా.